Aishwarya Rajesh Telugu, తమిళ చిత్రాలతో పాటు మలయాళం సినిమాల్లో ప్రధానంగా పనిచేసే నటి. ఐశ్వర్య 4 South Indian International Movie Awards, ఒక ఫిలింఫేర్ సౌత్ అవార్డు, ఒక తమిళనాడు స్టేట్ ఫిలిం అవార్డు అందుకుంది. 10 జనవరి 1990న తమిళనాడు రాష్ట్ర రాజధాని చెన్నైలోని ఓ తెలుగు కుటుంబంలో జన్మించింది అందాల తార aishwarya rajesh. ఆమె తండ్రి రాజేష్ తెలుగు సినిమా నటుడు. ఐశ్వర్య చిన్నతనంలోనే చనిపోయాడు. ఆమె తల్లి నాగమణి నృత్యకారిణి. తల్లిదండ్రులకు నలుగురు సంతానంలో ఆమె చిన్నది. వీరిలో ఇద్దరు అన్నలు ఆమె యుక్త వయసులోనే మరణించారు. ఆమె తాత అమర్నాథ్ కూడా తెలుగు సినిమా నటుడు. ఆమె అత్త శ్రీలక్ష్మి 500కు పైగా తెలుగు చిత్రాల్లో హాస్యనటిగా చేసింది. తిరుపతిలోని శ్రీ విద్యానికేతన్ ఇంటర్నేషనల్ స్కూల్లో, చెన్నైలోని Holy Angels Anglo Indian Higher Secondary స్కూల్లో చదివింది. తమిళనాడు చెన్నైలోని ఇతిరాజ్ కాలేజ్ ఫర్ ఉమెన్ నుంచి బీకామ్ డిగ్రీలో పట్టా పొందింది ఈ వయ్యారి భామ. పేరుకు తెలుగు అమ్మాయి అయినప్పటికీ ఎక్కువగా తమిళ చిత్రాల్లో మాత్రమే నటించింది ఈ ముద్దుగుమ్మ. అక్కడ ఆమె స్టార్. 2019లో స్పోర్ట్స్ డ్రామా కౌసల్య కృష్ణమూర్తి చిత్రంతో తెలుగు చలనచిత్ర అరంగేట్రం చేసింది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ అయింది. ప్రస్తుతం వెంకటేష్ అనిల్ రావిపూడి కాంబోలో వస్తున్న ఓ తెలుగు సినిమాలో కథానాయికగా నటిస్తుంది. దీంతో పాటు కరుప్పర్ నగరం, మోహన్ దాస్, తియావర్ కులంగల్ నడుంగా అనే తమిళ సినిమాలతో పాటు అజయంతే రాండమ్, హేరానే మలయాళీ చిత్రాల్లో నటిస్తుంది. అలాగే ఉత్తరాఖండ అనే ఓ కన్నడ సినిమాలో కూడా ప్రధాన పాత్రలో కనిపించనుంది.